Welcome to G G L News.
yemmiganur వైసీపీలో మాటల యుద్ధం. అధినేత ysjaganmohanreddy జన్మదిన వేడుకల్లో మూడు వర్గాలుగా వేడుకలు నిర్వహణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీలో వర్గపోరు ఒక్కసారిగా బయటపడింది. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy జన్మదిన వేడుకల సందర్భంగా ఎమ్మిగనూరు వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ మార్పుతో ఒక్కసారిగా మూడు వర్గాలుగా విడిపోయి ఆదివారం అధినేత జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ రాజీవ్ రెడ్డి, వైసీపీ పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుకాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. ఎమ్మిగనూరు నుండి కొంతమంది పోటీ చేస్తున్నారని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, వాటిని ఎవరు నమ్మొద్దు, ఇది డెమోక్రసీ, ఎవరైనా రాని, ఎవరైనా పోటీ చేయని, నేను మాత్రం ఇక్కడి నుండే కట్టు కదలను, పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మనవణ్ణి రాజీవ్ రెడ్డిని ఎవరికి భయపడేది లేదు అని నియోజకవర్గపు ఇన్ఛార్జ్ రాజీవ్ రెడ్డి పేర్కొన్నారు. శ్రీమతి బుట్టా రేణుక కామెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. గత ఎన్నికల్లో ఎమ్మిగనూరు నుండి పోటీ చేసి ఇక్కడి ప్రజాదరణ సొంతం చేసుకున్నా, ఇక్కడ జగనన్న మాట కదా అనలేక, ఇక్కడేమీ అభిమానం కాదనలేక మధ్యలో నలిగిపోతున్నా, మీరంతా నాకు అండగా ఉన్నారు కాబట్టి మళ్ళా మీ దగ్గరకు నన్ను చేరుస్తారని నమ్మకం నాకు ఉంది అని ప్రస్తుత వైసీపీ నియోజకవర్గపు పార్లమెంట్ సమన్వయకర్త మాజీ ఎంపీ బుట్టా రేణుక అన్నారు. దీంతో ఎమ్మిగనూరులో ఒక్కసారిగా రాజకీయ వేడి రాజుకుంది. తాజా అప్డేట్స్ కొరకు జీజీఎల్ న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.
ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో అందరు చూస్తా ఉన్నారు, న్యూస్ ఛానల్స్ లో కూడా వాళ్ళు వచ్చి చేస్తాను, మేము కంటెస్ట్ చేస్తామని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఏమో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరిది పట్టించుకోద్దండి, మనకి ఎవరు ఏమీ లేదు. ఇది ఇదంతా మనకు డెమోక్రసీనే. ఎవరన్నా రండి, ఎవరన్నా చేసుకోండి, ఎవరన్నా పోటీ చేయండి అండి. నేను మాత్రం ఇక్కడ నుంచి కట్టు కదా, నేను ఉండేది ఇక్కడే, పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చెన్నకేశవరెడ్డి మనవాడిని ఇక్కడ. ఎవరికి భయపడా, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోండి అండి. మనం అందరం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబెట్టాలని మాత్రం కోరుతా ఉన్నాను. Thank you.
ఎంత ఆదరించి నా పైన నమ్మకాన్ని పెట్టుకొని నన్ను ఒక నాయకురాలుగా మీరందరూ కూడా నిలబెట్టారు అంటే అది మీరందరూ ఇచ్చిన ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకే అటు అన్న మాట కాదనలేక, ఇటు మీ అభిమానాన్ని కాదనలేక మధ్యలో ఇది అవుతున్నా మీ అందరూ కూడా అర్థం చేసుకొని ఈ రోజు నాకు బలంగా నిలబడ్డారు కాబట్టి ఈ బలమే మళ్ళీ నన్ను మీ దగ్గరికి చేరుస్తుంది అన్న నమ్మకం కూడా నాకు ఉంది.
జగనన్న మాట మేరకు నేను తప్పకుండా నియోజకవర్గంలో ఎంపీ సమన్వయకర్తగా, పార్లమెంట్ సమన్వయకర్తగా ఇచ్చినా కూడా ఎమ్మిగనూరు పార్లమెంట్లో ఒక భాగం కాబట్టి నన్ను ఎవ్వరూ మిమ్మల్ని నుంచి దూరం చేయలేరు. ఆ అవకాశాన్ని అన్న నాకు ఇస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దగ్గరగా ఉండే విధంగా నాకు అవకాశం ఇచ్చాడు. మీ అభిమానాన్ని, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని నిరుత్సాహపరచనని, ప్రతి చేసే ప్రతి కార్యక్రమము మీ అందరికీ కూడా ఒక గర్వకారంగా ఉండేలాగా, ఒక మా లీడర్ అని చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.